హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? అలా ఇద్దరు పెదాలు కలిసేసరికి ప్రవళిక ప్రభాస్ని వదిలేస్తుంది. ప్రవళిక ప్రభాస్ని వదిలేసేసరికి ప్రభాస్ కింద పడతాడు. కింద పడ్డ ప్రభాస్ అబ్బా అనుకుంటూ పైకి లేచి నీకేమైనా పిచ్చా అని అడుగుతాడు. నా అనుమతి లేకుండా ఒకసారి నా ఒంటి మీద చెయ్యేశావు, మళ్ళీ ఇప్పుడు నాకు ముద్దు పెడతావా అని కోపంగా తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ప్రభాస్ని కొడుతుంది ప్రవళిక. అప్పుడు ప్రభాస్, నువ్వు ఇప్పుడు కొట్టినా నాకు ఏమీ కోపం రావడం లేదు, ఎందుకు అంటే నువ్వు నాకు ఇద్దరిని పిల్లల్ని ఇచ్చావు. అయినా అవన్నీ నీకు ముందే చెప్పాను, పేపర్స్ మీద సంతకం కూడా చేశావు, అవన్నిటికీ ఒప్పుకుని నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నావెందుకు? ఆ రోజు కూడా నేను చెయ్యి నీ మీద వెయ్యడానికి కారణం కూడా నువ్వే. నువ్వే నీ ఇష్టంతో నువ్వు వెయ్యమంటేనే నీ మీద చెయ్యి వేశాను తప్ప ఇష్టం లేకుండా నేనేమీ చెయ్యలేదు. ఆ రోజు నువ్వు నాతో ఇష్టంగానే ఉన్నావు అని చెప్పి ప్రభాస్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత రోజు నుంచి రోజు రోజుకి పిల్లల ఆటలు పోట్లాటలు ఎక్కువైపోతాయి. నీతు అల్లరైతే ఇక చెప్పవసరమే లేదు, మరీ ఎక్కువైపోతుంది. దానికి సపోర్ట్గా ప్రభాస్ ఉంటాడు. నీతుకి సపోర్ట్గా ప్రభాస్ ఉండేసరికి నీతుకి అల్లరి ఇంకా ఎక్కువైపోతుంది. కానీ నిహాల్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. తనకి ఏది పెడితే అది తింటాడు, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆడుకుంటూ ఉంటాడు. ఇక ఒకరోజు ప్రవళిక ప్రభాస్ ఇద్దరూ కలిసి నీతు నిహాల్ని స్కూల్లో చేర్చడానికి తీసుకుని వెళ్తారు. అలా అక్కడ స్కూల్లో మాట్లాడి ఇద్దరిని ఒకటే స్కూల్లో ఒక క్లాస్లోనే వేస్తారు. వాళ్ళ ఇద్దరికి తల్లిదండ్రుల ప్లేస్లో ప్రభాస్ ఇంకా ప్రవళిక సంతకాలు పెడతారు. అలా సంతకాలు పెట్టి వాళ్ళిద్దరిని స్కూల్లో జాయిన్ చేసి ప్రభాస్ ప్రవళికలు ఇంటికి వచ్చేస్తారు.
ఇక సాయంత్రం వరకు పిల్లలు స్కూల్లో ఉండి సాయంత్రం ఇంటికి వస్తారు. నీతు మాత్రం స్కూల్లో బాగా ఎంజాయ్ చేసినట్టు జాలీగా నవ్వుకుంటూ వస్తుంది. కానీ నిహాల్ మాత్రం నిదానంగా నీరసంగా వస్తాడు. నిహాల్ని చూసిన ప్రవళిక నిహాల్ దగ్గరికి వెళ్ళి, ఏమైంది నాన్న అలా ఉన్నావు అని అడుగుతుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. And please friends, support me, like, share and subscribe my channel.